నమస్కారము. ఈరోజు ఆదోని పట్టణంలో వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లు మారుతున్నారనే ఒక 38 మంది ఉంటాము. ప్రజలు ఆ రోజు మమ్మల్ని సాయన్న ముఖం చూసి ఓటేసి గెలిపించినారు. వాళ్ళకి ఇంకా 21 నెలల ఆ 22 రోజులు మేము వాళ్ళకి సేవ చేసి తర్వాత మరి ఎన్నికల్లో అన్న బొమ్మ పెట్టుకుని మరీ గెలుస్తాము, మరి అన్నని ఎమ్మెల్యే చేస్తాము. ఈ ఆదోనిలో మరి అన్న ఎమ్మెల్యే అయ్యేంత వరకు మేము కష్టపడి పనిచేస్తామని అందరి తరపున మాటిస్తున్నాం.
ఇవన్నీ ఏదో వాళ్ళ ప్రాబ్లం నుంచి పోయింటారు, పోనీ మనం పట్టుకునే కాదు. వాడే పోలే, నాకు తెలిసిన ఇంకా ఎవరు పోలే. స్వాముడే పోయినాడు ఇప్పటికి. ఇంకా కృష్ణ గిట్టు పోలే, చిన్న పోలే. మన గిట్టు పోయినాడా? చిన్న చిన్న పోయినాడా? హోటల్ పోయినారు ఉన్నారు. మా వాళ్ళు ఎవరు పోలే అంటే వాళ్ళకి ఆ కష్టాలు ఉన్నాయి, వాళ్ళ ఇబ్బందులు ఉన్నాయి, పోయి కండ వేసి పెట్టారు. మనం ఏం చేస్తున్నాం? మాట ఇచ్చిన ప్రకారంగా మనం ప్రెసిడెంట్గా చేసినాము. ఇప్పుడు ఆయన తీరు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీగా ముందే ప్లాన్లో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే కులము ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు. ఇప్పుడు ఆ గౌరవం ఇచ్చిందని ఆయన గౌరవం పెట్టుకోలేదు. అయినా మేమేమి దాని మీద ఎప్పుడూ ఆలోచన చేయలే. ఆయన.